సీరియల్స్ అలరిస్తున్నాయి సార్. సీరియల్స్ బ్యాడ్గా ఉన్నాయని నేను చెప్పట్లే.
సీరియల్స్ బాగుంటున్నాయి.
జనాలకి వాళ్ళు సీరియల్స్ చూస్తున్నారు విపరీతంగా, పేర్లు తెలుసు, ఇంట్లో ఆడేవాళ్ళు.
బట్ ఎకనామిక్స్ వర్కౌట్ అవ్వకపోతే?
అది ఆర్టిస్టులకు కానివ్వండి, ప్రొడ్యూసర్లకు కానివ్వండి, ఇంకా మిగతా సెక్టర్, టెక్నీషియన్ సెక్టర్కి అది పెద్దగా వర్కౌట్ కావట్లేదు అంటున్నా.
ఓకే. ఓ, ఈ కారణం చేతన మీరు మానేశారు టీవీ ప్రొడక్షను.
అంతే, అంతే.
ఓకే.
ఎందుకంటే అది నేను మొహానికి రంగు వేసుకుంటే నేను అద్భుతంగా సంపాదిస్తా. నేనున్న ఆ రోజుకి మొహానికి రంగేస్తే వన్ డే వర్క్ చేస్తే, 8 గంటలు వర్క్ చేస్తే అద్భుతంగా సంపాదిస్తా. ఆ రోజు నేను I couldn't earn a single pie. పొద్దుటి నుంచి సాయంత్రం వరకు నా నాలెడ్జ్ని, నా తాలూకు స్కిల్ని, నేను అంతకుముందు నేర్చుకున్న పనితనాన్ని మొత్తం అంతా ఆ సీరియల్ మీద పెట్టి దాదాపు 8 నెలలు ఒక్క రూపాయి రాలేదు నాకు, కష్టం తప్ప.
డబ్బులు పోయినాయా?
పోయింది.
ఓకే.
పోకుండా ఎలా ఉంటే?
ఓ, నష్టపోయావు, అందుకే అంత గట్టిగా చెప్తున్నావు.
డెఫినెట్.